ఈ నెల 21వ తేదీన పేపర్‌మిల్లు కార్మికులకు మంచి అగ్రిమెంట్ జరగకపోతే మిల్లు ఈడీ ముఖేష్ జైన్కు మూడుతుందని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి హెచ్చరించారు. అందరి బాగోతాలు బయటపెట్టడానికి సిద్ధమని స్పష్టం చేశారు.
21న మంచి అగ్రిమెంట్ జరగకపోతే ఈ ముడుపుల భాగోతంపై సిఐడి దర్యాప్తు జరిపించాలని హైకోర్టును ఆశ్రయిస్తామని, ఆ ముడుపుల జాబితా సిఐడికి అందజేస్తామని చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ పరంపర ఉద్యోగాల పేరుతో వసూలు చేసిన మొత్తంలో 7 కోట్లు ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారులకు ముట్ట చెప్పారని ఆరోపించారు. మిల్లులకు ఏటా 400 కోట్ల రూపాయలు లాభం వస్తుందని, దీనిలో 10% అంటే 40 కోట్లు రాజమండ్రిలో సిఎస్ఆర్ నిధులుగా ఖర్చు చేయాలని, కానీ చేయటం లేదని, కేవలం 4 కోట్ల రూపాయలు ప్రజాప్రతినిధులకు అధికారులకు ముడుపులు చెల్లించి సరిపెడుతున్నారని, అందుకే వారెవరూ మాట్లాడటం లేదని ఆరోపించారు. జేటీ రామారావు, కాంగ్రెస్ బ్లాక్ 1 అధ్యక్షుడు బర్రె సుబ్రహ్మణ్యం, ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి దెయ్యాల రాజు, మొహమ్మద్ అలీ, దేశిరెడ్డి బలరామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
సుమారు 8 దశాబ్దాల క్రితం స్థాపించినటువంటి టన్నులతో స్టార్ట్ అయ్యి ఇవాళ 700 టన్నుల వరకు.
ఈయన 2 నిమిషాలు జిల్లా
తొలిసారిగా పేపర్‌మిల్లు వచ్చిన తర్వాత ఎండింగ్ కూడా అదే రోజు మొదలైంది. ఇవాళ పేపర్ మిల్లుని అనేక రకాలుగా దాన్ని ఇబ్బందులు పెట్టి సరిచేసుకునే విధానం పోకుండా, కార్మికుల హక్కులు కాపాడకుండా కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు రాజకీయ ప్రలోభాలు కొంటా ఉన్నారు. మాది బతుకుదెరువు పోరాటం. ఇవాళ అఖిలపక్షం కానీ కార్మిక సంఘాలు కానీ వాళ్ళకి రాజకీయ ఆరాటం. ఇవాళ వైసీపీ వాళ్ళు కానీ కూటమి వాళ్ళకి కానీ సమంజసం కాదు. కమిషనర్ ఆఫ్ లేబర్.
అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈవేళ 650 670 టన్నులు ప్రొడక్షన్కి తీసుకెళ్ళాం బిల్డింగ్ డెవలప్ చేసి. ఇవాళ నువ్వేదో వచ్చేసి ఆడికి డబ్బులు సూట్ కేసు పంపించి ఈడికి బ్యాగులు పంపించి నువ్వు డ్రామాలు కడితే కుదిరే పని కాదు. ఆల్రెడీ నీ మీద బొమ్మూరులో ఒక లేడీని ఉద్యోగం ఇప్పిస్తాను కేసు కూడా నీ మీద రిజిస్ట్రేషన్ అయింది. నీ మీద రకరకాలైన ఎలిగేషన్స్ ఉన్నాయి. నువ్వు 86లో ఏం జరిగిందో ఒకసారి కనుక్కో. పిచ్చి పిచ్చిగా కనుక ప్రవర్తిస్తే నీకు మాత్రం దెబ్బడ దెబ్బడ ఉండటం మాత్రం ఖాయం. ఈ రాజమండ్రికి తిరిగి వెళ్ళటమే కష్టమైపోయే పరిస్థితి నీకు ఉంటుందని చెప్పి ఈ ముఖేష్ జైన్ గారికి వార్నింగ్ ఇస్తూ, 21వ తారీఖున కనుక ఈ అగ్రిమెంట్ కనుక కంప్లీట్ అవ్వకపోతే హైదరాబాద్లో టాక్స్ ఉన్నాయండి, లేబర్ కమిషనరు, ప్రిన్సిపల్ సెక్రటరీ, అలాగే యూనియన్ తోటి యూనియన్లో కూడా వార్నింగ్ ఇస్తున్నాం. మీరు ఏదేదో ఆడి మాటలేని ఈడి మాటలేని వాడికి వెళ్ళెత్తే వీడికి వెళ్ళెత్తే రెచ్చిపోకండి. మీరు కూడా తప్పులు చేశారు. మీరు కూడా ఒక ఉద్యోగం తీసుకుని మీ వాళ్ళ కోసం అమ్ముకుని కుక్క పిల్లల్లాగా తోకాడించుకుంటూ తిరుగుతున్నారు. ఇటువంటి ఎదవాసలన్నీ మీరు కూడా మానేయండి. 21వ తారీఖుని అగ్రిమెంట్ కంప్లీట్ చేయండి. లేకపోతే హైకోర్టు నుంచి మరి ఈ ఎలిగేషన్స్ అన్నిటి మీద సిఐడి దర్యాప్తు చేయమని హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఒక్కొక్కడు తాడు తీసేసేలాగా ఎవడెంత డబ్బు తీసుకున్నాడు, ఏ ప్రభుత్వాధికారి ఎంత తీసుకున్నాడో, ఏ ప్రజాప్రతినిధి ఎంత తీసుకున్నాడో లిస్ట్ అంతా నా దగ్గర ఉంది. లిస్ట్ అంతా సిఐడికి ఇచ్చి మీరందరూ కూడా జైలు కోసం లెక్కించేలా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఊరుకోం, దాన్ని లాభాల బాటలో ఉన్న దాన్ని లాక్డౌన్ చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. అఖిలపక్ష కమిటీగా అందరినీ పోగేస్తాం, అందరినీ ఒక దారికి తీసుకొస్తాం. దాన్ని ఒక ఆ కార్మికులకు సుమారు 7 సంవత్సరాలు అయింది అగ్రిమెంట్ అయ్యి. ఈ 7 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి అడగలేదు. వాళ్ళకి దాదాపు అనేక రకాలుగా గురి చేశారు. గురి చేస్తున్నా సరే బరాయించి ఓపిక పట్టారు. సరే, ఒకడో ఇద్దరో దాని మీద పోరాటం ఆరాటం ఏదో పడుతున్నారు, దానికి సమర్థిస్తున్నాం. మేమేమి ఆ ఆరాటాలు పోరాటాలు వద్దంటలేదు, కానీ సాగనివ్వండి.